మెంబర్స్ అందరికీ ఈరోజు జరిగిన ఇన్సిడెంట్కు జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో సిఐ గారిని కలిసి మనం చర్చించడం జరిగింది. అట్లాగే మేము ఒక కంప్లైంట్ ఇచ్చాం. ఏమనంటే, మన ఆఫీసుల మీదకి కస్టమర్లు, సబ్స్క్రైబర్స్ వచ్చి దౌర్జన్యం చేసి మా వస్తువుల్ని ఎత్తుకపోతున్నారు, మమ్మల్ని కొడుతున్నారు, మాకు సేఫ్టీ రక్షణ కల్పించమని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు మనకు ఆ విధంగా జరిగితే కేసు పెట్టమని చెప్పారు. సో మీరు మీ పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్లు అన్నింటిలో మీరు వెళ్ళి ముందే కేసు పెట్టండి. కస్టమర్లు, ఇంటర్నెట్ కేబుల్ సబ్స్క్రైబర్లు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి మా వస్తువులు ఎత్తుకపోతున్నారు, మా అసెట్స్ దాడులు చేస్తున్నారని చెప్పి మాకు రక్షణ కల్పించండి అని చెప్పి మీరు లెటర్ ఇచ్చేసి మీరు ఒక పిటిషన్ ఇవ్వండి. అప్పుడు మనకి ఏం జరిగినా మనకు రక్షణ ఉంటుంది. కాబట్టి మీ మీ ఏరియాల్లో మీరు పోలీస్ స్టేషన్లో ఇది ఇవ్వండి. ఇప్పుడు మీటింగ్ అయిపోయింది, మేమందరం వెళ్ళిపోతున్నాం. ఎవరు కూడా ఇక్కడికి రావద్దు. అందరికీ ధన్యవాదాలు. జై.